కడప జిల్లా లింగాల మండలం దొడ్లవాగు గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి సీనియర్స్ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ గీతలైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి గిత్తలు రావడం జరిగిందండి. సీనియర్స్ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ గిత్తలండి. రెండు జతలు అయితే రావడం జరిగిందండి. ఎస్ఎంఈ ongole Bulls hi అండి. బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత రాలేదండి. వచ్చినాయి, రాలేదు.
పుల్లదంట కదనా?
ఎద్దు రకమే పుల్లది కదా ఇది.
పుల్లదంటారు. ఆడ ఆడి పోయినట్టు బాలయ్య గారు పలేదని రాపిచ్చిన.
బాలయ్య గారి పల్లె
గుడ్ మార్నింగ్ భాష. ఆర్కే బుల్స్ రాలేదండి. Thank you భాష.
బాలయ్య గారి పల్లె గిత్త.
తెనాలి పోటీలు తెలియదన్నా ఎప్పుడో.
కోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చి
పులి ఈ రెండు జత అండి, ఒక జతగా పోటీలో పాల్గొంటాయి. కారంజియా దుబ్బన్న గిత్త అండి. ఈ రెండు ఒక జతగా పాల్గొంటాయి. మంచి హెవీ కాంపిటీషన్ గిత్తలండి సీనియర్స్ విభాగంలో. ఈ మధ్య కాలంలో చాలా మొదటి బహుమతులు సాధించినటువంటి గిత్తలు సీనియర్స్ విభాగంలో. రాజన్న గిత్తలు బోరెడ్డి కేశవరెడ్డి జత ఐజాక్ వెళ్ళాయండి తెలంగాణకు. ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. నా బోరెడ్డి కేశవరెడ్డి నా జత తెలంగాణకు వెళ్ళాయండి ఐజా దగ్గరికి.
ఇప్పుడే పుటుక్కి పుట్టుకంటుంది సెల్లు. కోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చేసి ఐజాగ్ వెళ్ళారన్న, తెలంగాణ కట్టుబడికి వెళ్ళారు. ఈరోజు 11 వచ్చేసి.
వచ్చాయన్న. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారి జత కూడా వచ్చాయండి. అలాగే మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత వచ్చాయి. అలాగే కట్టుబడి రోలి మేడం గారి జతలు కూడా రావడం జరిగిందండి, రెండు జతలు.
చంద్రన్న మహానందికి రారండి. చాపాడు దగ్గర అల్లాడిపల్లి దేవాలయాలు ఉన్నాయండి. ఆ పందెం ఆడతారు ప్రతి సంవత్సరం, అక్కడే ఆడతారండి. ఈ సంవత్సరం కూడా అక్కడే ఆడతారు అనుకుంటా నాకు తెలిసి. దొడ్లవాగు అండి. కరెక్ట్గా అడ్రస్ చెప్పాలంటే పులివెందుల నుండి ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకా నాగయ్య గారి గిత్తలు వచ్చాయి. అలాగే కట్టుబడి రోలి మేడం గారి గిత్తలు కూడా వచ్చాయండి. Okay friends, thank you for watching. Thank you.